V S double nine news కి స్వాగతం. బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క జన్మదినం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద కేక్ కటింగ్ చేసి మొక్కలు నాటడం జరిగింది. బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ మార్గదర్శకంలో కవితక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం మిలియన్ మార్చ్ నిరాహార దీక్షలు, సకల జనుల సమ్మె, రైల్ రోకో, బతుకమ్మ పండుగ, సడక్ బంద్, రాష్ట్ర ఏర్పాటు కోసం ఎన్నో పోరాటాలు చేసి రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన వ్యక్తి కవితక్క. తెలంగాణ ఉద్యమంలో మహిళలను చైతన్యపరుస్తూ ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మ పండుగను వ్యాపింపచేసిన గొప్ప నాయకురాలు కవిత. రాష్ట్ర ఏర్పాటు అయిన తర్వాత రాష్ట్రం బంగారు తెలంగాణలో కీలక పాత్ర పోషించిన, తెలంగాణ సమస్యలను పార్లమెంట్లో గొంతు విప్పిన గొప్ప నాయకురాలు. మహిళలకు చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కావాలని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరాహార దీక్ష చేసి మహిళల కోసం ఎన్నో పోరాటాలు చేసి రిజర్వేషన్ సాధించిన గొప్ప నాయకురాలు. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ఇచ్చినటువంటి హామీలపైన పద్నాలుగు నెలలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి బీసీల హక్కుల కోసం నిలదీయటం జరిగిందన్నారు. తన కార్యాలయంలో బీసీ సంఘాల సమావేశాలు నిర్వహించి బీసీల కోసం ఇండియా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభ నిర్వహించి బీసీలకు చట్టసభలో మూడు బిల్లులు పెట్టాలని, విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని పోరాటం చేసి కాంగ్రెస్ మెడలు వంచి ఈ రోజు చట్టసభల్లో విద్యా, ఉద్యోగ మరియు రాజకీయ బిల్లు పెడతానని కాంగ్రెస్కు గత్యంతరం లేక ఒప్పుకోవడం జరిగింది. బీసీల హక్కుల కోసం పోరాటం చేసిన గొప్ప నాయకురాలు కవితక్కగా అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, ఇరిగేషన్ ప్రాజెక్టులపై రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ఏ విధంగా పక్క రాష్ట్రం వాళ్ళు మన నీళ్లు తరలించుకుపోతున్నారు, మన నీళ్లు మన వాటా మన మాట కావాలని పోరాటం చేసిన ధీర వనిత. కాంగ్రెస్ మహిళలకు ఇస్తున్నటువంటి హామీలపైన పోస్ట్ కార్డు ఉద్యమం నిర్వహించినటువంటి గొప్ప నాయకురాలు కవితక్క అని అన్నారు.
Long live, long live. Happy birthday Janganna. అన్న పెట్టండి అందరు, హ్యాపీ బర్త్డే చెప్పండి అందరు. అన్నకి చెప్పండి అందరు. బ్రో పైకి లేపండి, కనబడుతుంది. అన్న హ్యాపీ బర్త్డే.